Hi viewers, welcome to Aadhan. Marokonam నేను మీ ప్రసాద్. మెగా డిఎస్సిపై చిత్తశుద్ధి ఎవరికి ఉంది? జగన్కు ఉందా, chandrababu గారికి ఉందా అనేది ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను. దానికంటే ముందుగా DSC కోసం ప్రిపేర్ అవుతున్న వాళ్ళు ఎంతమంది అయితే ఉన్నారో వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి. అట్లాగే మీ అభిప్రాయాన్ని ఈ వీడియో పైన ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. వివరాల్లోకి వెళ్ళినట్లయితే DSC, ఈ డిస్ట్రిక్ట్ సెలక్షన్ కమిటీ అంటే ఈ టీచర్ పోస్టులకు సంబంధించిన దాని గురించి కొన్ని లక్షల మంది కళ్ళు కాయలు కట్టేలాగా ఎదురు చూస్తూ ఉన్నారు. అసలు DSC అనే పదం, mega DSC అనే పదం ఏంటి అంటే ఒక ఓట్ బ్యాంక్ రాజకీయానికి ఉపయోగపెట్టుకునేలాగా ఈ పదం వాడేసుకుంటున్నారు. సో ప్రధానంగా రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి రావడానికి కూడా ఇది ఒక కారణం అయ్యి ఉండొచ్చు. ఎందుకంటే అప్పటికే chandrababu Naidu గారి హయాంలో పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో రెండు వేల పద్దెనిమిదిలో ఒక DSC నిర్వహించారు. సో ఏడు వేల ఐదు వందల పోస్టులు అప్రాక్సిమేట్లీ. సో అప్పటికి ఇరవై మూడు వేల పోస్టులు ఉన్నా సరే ఏడు వేల పోస్టులే రిలీజ్ చేశారు. సో రేపు నేను అధికారంలోకి వస్తే రాగానే mega DSC వేస్తాను జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడు ప్రజా సంకల్ప యాత్ర, ఆ యాత్రలో భాగంగా విశాఖపట్నంలో చాలామంది DSC అభ్యర్థులు దీక్షలు చేస్తూ ఉంటే నిరసన దీక్ష ఏది ఏడు వేల పోస్టులే వేశారు అని చెప్పేసి ఆ ప్రభుత్వంలో. సో దానిపైన వాళ్ళు నిరసన తెలియజేస్తూ ఉంటే వాళ్ళకి మద్దతుగా జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ అట్ the same time ఆయన తెలుసుగా హామీ ఇచ్చేస్తారు ఇమీడియట్గా, mega DSC వేస్తాం మనం రాగానే అన్నాడు. సో కట్ చేస్తే ఏం జరిగింది? DSC వేశారా? DSC కాదు కదా, ఏమీ లేదు. తీరా ఎన్నికలకు ముందు మాత్రం ఆరు వేల ఒక వంద పోస్టులు రిలీజ్ చేశారు. ఆ ఆరు వేల ఒక వందల పోస్టులు కూడా ఏంటో అసలు ఎగ్జామ్ పెట్టారా? లేదు. అంటే నో కమిట్మెంట్, అసలు దాంట్లో ఎగ్జామ్ పెడదామన్న ఉద్దేశమే లేదు. ఏదో దాన్ని మళ్ళీ mega DSC అని చెప్పేసి వైసీపీ వాళ్ళు చెప్పుకోవడం. అసలు DSC అంటే ఏంటి, mega DSC అంటే ఏంటి, ఆ పదానికి ఉన్న అర్థం ఏంటి, మొత్తాన్ని మార్చేశారు. ఏదైతే రాజశేఖర రెడ్డి గారి హయాంలో రెండు వేల ఎనిమిదిలో పడింది యాభై వేల పోస్టులు అప్పుడు, అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్. సో ఆ ప్రకారంగా పోనీ యాభై వేలు అంటే మామూలు వ్యవహారం కాదు అప్పుడు పోస్టులు. సో అటువంటిది దాన్ని mega DSC అంటారు. సో దాని తర్వాత ఇంకా ఏదైనా సరే పదివేల పోస్టులు పైన పడినప్పుడు కనీసం పోనీ పదిహేను వేలు పదివేలు అని అంటే mega DSC అన్న ఒక అర్థం పర్థం ఉంటుంది. ఇక్కడ వీళ్ళు చూస్తే ఆరు వేల ఒక వంద, అది కూడా చిత్తశుద్ధి లేదు. ఎట్లాగంటే రాజధాని ఆర్ ఫైవ్ జోన్లో పేదలకు ఇల్లు ఇస్తానంటారు చూసారా, అది అవకాశం లేదన్నమాట. అట్లాంటిది ఇక్కడ ఆరు వేల ఒక వంద పోస్టు కూడా, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. సో మీరు ఒక విధంగా చెప్పాలంటే డిఎస్సీలు అనగానే chandrababu Naidu గారి హయాంలో DSC పడతానే ఉండేవి.
సో ఆయన పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి తొంభై తొమ్మిది కావచ్చు, తొంభై తొమ్మిది నుంచి రెండు వేల నాలుగు వరకు కావచ్చు. అప్పుడు మీరు గమన గమనించినట్లయితే డిఎస్సీలు పడతానే ఉన్నాయి ఫ్రీక్వెంట్గా. కానీ ఇక్కడ ప్రభుత్వం అంటే తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం కానీ వేరే ప్రభుత్వం ఉన్నప్పుడు మాత్రం డిఎస్సీలు అనేవి అంతంత మాత్రంగానే ఉన్నాయి. సరే, రాజశేఖర రెడ్డి గారి హయాంలో బ్రహ్మాండంగా చేశారు డిఎస్సీలు, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఇంకేముంది వాళ్ళ నాన్నకలాగా ఈయన కూడా mega DSC వేస్తారని చెప్పేసి వెయ్యి కళ్ళతో ఎదురు చూశారు. తీరా ఒక పోస్ట్ కూడా రిలీజ్ చేయలే, అది ఒక ఎత్తు. దాని తర్వాత chandrababu నాయుడు గారు కూడా mega DSC నేను వేస్తానని చెప్పేసి మరలా దాన్ని కూడా ఒక ఎలక్షన్ స్టంట్ లాగానే అనుకోవచ్చు, లేకపోతే మేనిఫెస్టోలో అనుకోవచ్చు, ఏదైనా సరే మేనిఫెస్టోలు పెట్టేశారు కాబట్టి mega DSC వేస్తానన్నారు. రాగానే మొదటి సంతకం అది ఇది అని చెప్పేసి అన్నారు, బ్రహ్మాండంగా వచ్చారు. అయితే అది యాదృశ్చికం కాకతీయడమో ఎలా చెప్పలేము, కానీ అదే సమయంలో ఈ ఎస్సీ రిజర్వేషన్కి సంబంధించిన వ్యవహారం రావటం ఇదంతా కూడా మొన్నటి క్లియరెన్స్ వచ్చింది. సో ఇక Mega DSC ఇప్పుడు నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. ఇంతవరకు బాగానే ఉంది కదా. ఈ నోటిఫికేషన్ పైన సాక్షి మీడియాలో ఏ విధంగా ప్రచారం జరుగుతుందో ఒకసారి చూస్తాను. ఇప్పుడు ఏదైతే కండిషన్స్ ఉన్నాయి, ఇప్పుడు కొన్ని క్రొత్తగా కండిషన్స్ తీసుకొచ్చారు. డిగ్రీలో ఫిఫ్టీ పర్సెంట్, పీజీలో ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ మార్కులు తప్పనిసరి అని చెప్పేసి అన్నారు. ఇది ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం. ఎస్సీ ఎస్టీ బీసీలకు డిగ్రీలు నలభై ఐదు శాతం, పీజీలో యాభై శాతం ఉండాల్సిందే. ఇంటర్ అర్హతతో రాసే ఎస్జిటి పోస్టులకు, సెకండరీ గ్రేడ్ టీచర్ పోస్టులు ఉంటాయి కదా, వాటికి ఇదే రూల్ వర్తిస్తుంది. DSC దరఖాస్తు దశలోనూ సగం మంది పైన అర్హత వేటు. వెరసి ఎనిమిది లక్షల మంది అభ్యర్థుల ఆశలపై నీళ్లు చల్లిన కూటమి ప్రభుత్వం. సో ఈ కండిషన్స్ పెడతాం వల్ల DSC దరఖాస్తు దశలోనే అప్లికేషన్ పెడతానికే చాలా వరకు ఫిల్టర్ అయిపోతారు అనేది. ఒకవేళ నిజంగా అభ్యర్థులకి దెబ్బ కొట్టాలి అని అనుకునే లెక్క అయితే వాళ్ళ అప్లికేషన్ ఇప్పుడు ఇదంతా బెటరు, అప్లికేషన్స్ వస్తే ప్రభుత్వానికి ఆదాయం వస్తుంది. సో వాళ్ళకేంటి డబ్బు కాదు కదా కావాల్సింది, కండిషన్. ఆ కండిషన్ ఎందుకు పెట్టారనేది కూడా మనం కొంచెం లోతుగా పరిశీలించాలి. ఆ పర్సంటేజ్ అనేది ఎందుకు పెడుతున్నారు, వాళ్ళని ఫిల్టర్ చేయడం గురించి కాదు, ఆ క్వాలిటీ ఆఫ్ పీపుల్ రావాలి. అక్కడ మనం పెడుతుంది ఎడ్యుకేషన్ సిస్టంలో, ఎడ్యుకేషన్ సిస్టంలో అంటే ఆ స్టాండర్డ్స్ ఉండాలి కదా. స్టాండర్డ్స్ లేకుండా ఉంటే ఎలాగా? సరే, ముందుగా ఎందుకు తీసుకోలేదు, అంతకుముందు వాళ్ళకి లేదా, ఇలా అనేక రకాలుగా మాట్లాడవచ్చు. సో ఇప్పటికైనా కానీ ఇది పాటిస్తే మంచిదే అని చెప్పేసి ఎందుకు అనుకోకూడదు మనం? ఒక ఎడ్యుకేషన్ సిస్టంలో ఒక క్రొత్త విధానం తీసుకొచ్చినప్పుడు ఇప్పుడు అరాకొర మార్కులతో పాస్ అయిన వాళ్ళు టీచర్లు అయ్యి రేపు పిల్లలకి ఏం బోధిస్తారు అనే ఇది కూడా లేకుండా ఉండటానికి ఉపయోగపడుతుందిగా. ఇక్కడ మరలా నేను chandrababu నాయుడు గారి నిర్ణయాన్ని సమర్థిస్తున్నాను అని మీరు అనుకోమాకండి. అఫ్కోర్స్ ఈ సమయంలో ఇప్పుడు అది కండిషన్ పెడతాం అనేది మాత్రం కొంత అభ్యంతరకరమైనది. కానీ ఈ కండిషన్ ముందుగానే పెట్టేసి ఉండి చెప్పేసి ఉంటే బాగుండేదేమో. సో అయితే ఇప్పుడు దీనికి వైసీపీ అంటే సాక్షి వాళ్ళు చెబుతున్నది ఏంటి? కాంట్రాక్ట్ టీచర్లుగా పనిచేస్తున్న వారి పోస్టులకు నోటిఫికేషన్. మరి కాంట్రాక్ట్ అంటే ఎంతకాలం అట్లా కాంట్రాక్ట్లు పొడిగిస్తూ ఉంటారు? ఇప్పుడు ఆ కాంట్రాక్ట్ చేసేవాళ్ళు ఏమంటారు, మమ్మల్ని ఫుల్ టైం తీసుకోండి అని చెప్పేసి అంటారు. సో ఇదంతా ఎట్లా ఉంటుంది అంటే వాళ్ళు ఉన్నప్పుడే అవేం గుర్తురావు, వేరే వాళ్ళు అధికారంలోకి వచ్చినప్పుడు మాత్రం ఇవన్నీ గుర్తొస్తాయి. హామీ మేరకు వెయిటేజీ ఇవ్వకుండా సర్కారు మోసం. ఇక్కడ ట్విస్ట్ చూపిస్తాను చూడండి. ఇరవై ఏడు వేల మూడు వందల ముప్పై మూడు పోస్టులు ఖాళీగా ఉన్నా కేవలం పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులకే నోటిఫికేషన్. సో ఇక్కడ ఇరవై ఏడు వేల మూడు వందల ముప్పై మూడు పోస్టులు ఉన్నాయని చెప్పేసి ఇదే సాక్షి మీడియాలో వేసినప్పుడు వీళ్ళకి తెలీదా? మరి వాళ్ళు ఆరు వేల ఒక వంద పోస్టులు, అది కూడా చిత్తశుద్ధి లేని పోస్టులు, ఎగ్జామ్ పెట్టింది లేదు, జరిగింది లేదు. ఎందుకంటే కేవలం ఎలక్షన్ ముందు ఇదిగో మేము వేసాం కదా, ఆ హామీ ఇచ్చాం కదా, అప్పుడు ఆ హామీ గురించి ఆరు వేల ఒక వందల పోస్టులు అంటారు. ఇది వీళ్ళ మాటలు. నిజంగా chandrababu నాయుడు గారి పరిపాలన పైన ఏవైనా సరే విమర్శలు చేయదలుచుకుంటే చేయండి. అట్ the same time ఇక్కడ దొరికిపోతున్నారు కదా వీళ్ళు. వీళ్ళు చేసిన దాంట్లో వీళ్ళు మళ్ళీ ఎలా చెప్తున్నారు, ఇదే ఇంకా జగన్మోహన్ రెడ్డి గారు కనీసం ఓ పదివేలతో డిఎస్సి పదివేల పోస్టులతో డిఎస్సి నిర్వహించి ఉన్నట్టయితే అసలు ఇంకా వీరుడు సూర్యుడు అని చెప్పేసి రాసేవాళ్ళేమో. అసలు ఎగ్జామే పెట్టకుండా ఉంటే ఐదేళ్ల పదవీ కాలంలో సరే అదేమిటి అంటే రెండేళ్ళు కోవిడ్ అంటారు, తీసేయండి ఆ రెండేళ్ళు, మరి మిగతా మూడేళ్ళు పోనీ లాస్ట్ ఇయర్ ఎలక్షన్ బిజీ సిద్ధం తీసేయండి, మధ్యలో రెండేళ్ళు అసలు పెట్టాలి అనుకున్నప్పుడు ఎట్లయినా పెడతారు. వైన్ షాపులు వైన్ షాపుల మీద నిర్వహణ వాటి మీద ఉన్నంత శ్రద్ధ ఇక్కడ డిఎస్సీల మీద లేదు. అదేమిటి అంటే అసలు చిత్తశుద్ధితో ఉన్నామన్నారు. ఏది చిత్తశుద్ధి? చిత్తశుద్ధి అంటే ఇదేనా నిర్వహణ? ఏది ఆ ప్రభుత్వ టీచర్లను తీసుకెళ్ళి వైన్ షాపుల దగ్గర నిలబెడతాం, వాళ్ళకి పెట్టిన కండిషన్లు, వాళ్ళకి చెప్పిన పనులు, స్కూల్లో పిల్లలకి పాఠాలు తప్ప మిగతా అన్నీ కూడా తగిలిచ్చారు. ఈ అటెండెన్స్లు, బయోమెట్రిక్లు, అవి అని ఇవని సరే పెట్టడం తప్పేం కాదు. వాళ్ళకి ఏంది చిక్కీలు అంటారు, గుడ్లు పంచటాలు, అవి ఇవి అసలు బోల్డ్ అని పంచాయతీలు పెట్టారు. సో వాళ్ళకి ఆ స్కూల్లో పాఠాలు చెప్పేదానికంటే కూడా మిగతా వాటి మీద కాన్సన్ట్రేట్ చేయడం, వాళ్ళు డీవియేట్ అవ్వటం, ఇక ఆ రకంగా ఉంటే పిల్లలకి రిజల్ట్ ఎలా వస్తుందండి? ఆ పిల్లల మీద ఎక్కడ కాన్సన్ట్రేట్ చేస్తారు టీచర్లు? వాష్రూమ్లు బాగా వాష్ చేశారా, వైన్ షాపుల దగ్గర డ్యూటీలు బాగా చేశారా, గుడ్లు బాగా పంచారా, చిక్కీలు పంచారా? ఇయ్యా వాళ్ళకి ఇచ్చేది రెస్పాన్సిబిలిటీస్. రోల్స్ అండ్ రెస్పాన్సిబిలిటీస్ ఏముండాలి ఒక టీచర్కి? టీచర్ అనే పదవికే అసలు ఆ ప పదానికే మరి మచ్చ తెచ్చిపెట్టేలాగా వాళ్ళకి ఆ పనులు అప్పచెప్పటం.
చివరికి వాళ్ళ పరిస్థితి ఎంత హీనాధీనంగా ఉంది అంటే నేను ప్రత్యక్ష సాక్షిని. ఎంతోమంది టీచర్స్కి ట్రైనింగ్ ఇచ్చాను నేను ఒకప్పుడు. ఆ ట్రైనింగ్ ఇచ్చే టైం సమయంలో ఇదే ప్రభుత్వ టీచర్లకు కూడా ఇచ్చాను నేను. ఇచ్చేటప్పుడు వాళ్ళ ఆవేదన, వాళ్ళ బాధ ఆ రకంగా చివరికి ఆ టీచర్స్ ఎందుకు వచ్చాం, బతకలేక బడిపంతులు అనే పాత రోజుల్లో ఊరకనే అనరు, అది తీసుకొచ్చి దానికి నిదర్శనంగా నిలిచింది. ఇప్పుడు ఆ DSC, ఇప్పుడు ఆ కొత్తగా DSC పాపం వాళ్ళు దానికోసం కొన్ని సంవత్సరాల పాటు ఆ అవనిగడ్డ కోచింగ్ సెంటర్లలో పడిగాపులు కాస్త వాళ్ళు అక్కడ తిని తినక అద్దెలు కట్టి కట్టలేక అప్పులు చేసుకొని ఓ ప్రక్కన ఇంట్లో వాళ్ళతో మాటలు అనిపించుకోలేక ఉద్యోగాలు చేయలేక, ప్రైవేట్ ఉద్యోగాలు చేయలేక, చేస్తే మరలా ఎక్కడ నోటిఫికేషన్ పడితే ఆ ప్రిపరేషన్ దెబ్బతింటదేమో అన్న ఆవేదనతో ఉంటే వాళ్ళ జీవితాలతో ఆడుకుంటారా? ఈ నోటిఫికేషన్లు వేస్తాము, ఇచ్చేస్తాం ఇచ్చేస్తామని గత ఐదేళ్ల కాలంలో Mega DSC వేస్తానని ఇక్కడ వేయకుంటున్నారు. చివరికి ఇప్పుడు ఈ DSC నోటిఫికేషన్కి వయో పరిమితి ఈ DSC వరకు మాత్రమే ఒక మూడు సంవత్సరాలు పెంచారు, నలభై రెండు నుంచి నలభై ఐదు వరకు. అది అభినందించవచ్చు కదా. ఇక్కడ ఎనిమిది లక్షల మందికి నీళ్లు జల్లేశారని చెప్పేసి మళ్ళీ రాసుకుంటున్నారు. సో ఇప్పటికైనా మరి గత ప్రభుత్వంలో ఏం చేశారు అనేది ఒకసారి పరిశీలించండి. అట్ the same time నేను గత ప్రభుత్వాన్ని టార్గెట్ చేస్తున్నామని మాత్రం అనుకోమా, కానీ ఆ DSC అభ్యర్థుల్ని వాళ్ళ జీవితాలను మాత్రం పొట్టన పెట్టుకుని వాళ్ళని నాశనం చేసింది మాత్రం గత ప్రభుత్వం, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. ఐదేళ్ళు అండి, ఒక రోజు కాదు, రెండు రోజులు కాదు, ఐదు సంవత్సరాలు కోచింగ్ సెంటర్లలో అలా అప్పులు చేసుకుంటా వాళ్ళు అక్కడ ఫీజులు కట్టుకోలేక ఇబ్బందులు పడతా బ్రతకడం అంటే ఆషామాషి వ్యవహారం కాదు. నా మాట అబద్ధం అయితే మీరు ఒకసారి అవనిగడ్డ వెళ్ళండి, ఎవరైనా సరే అక్కడికి వెళ్ళి అక్కడ సార్ చూడండి వాళ్ళ పరిస్థితులు ఎలా ఉంటాయో. ఇప్పుడు నోటిఫికేషన్ పడింది కదా, ఇప్పుడు బాగా బిజీగా ఉంటుంది అన్నమాట. ఇక చిన్న చిన్న రూములండి, ఒక ఒక మనిషి నుంచొని గట్టిగా ఇట్లా తిరగటానికి కూడా కష్టం. అట్లాంటి రూములు కూడా ఐదు వేలు ఆరు వేలు రెంట్ ఉంటుంది ఇప్పుడు అక్కడ. అది పరిస్థితి. అయినా సరే తప్పదు, వాళ్ళకి ఏంటంటే DSC కొట్టాలి, టార్గెట్ అంతే, ఇంకా వాళ్ళ జీవితాశయం. కాబట్టి అట్లాంటి డిఎస్సీల పైన లేనిపోయిన ఇన్ఫర్మేషన్లన్నీ ఇట్లా ప్రచురించి అనవసరంగా అబాస్పాలు అవుతుంది మాత్రం వైసీపీ వాళ్ళే. ఇది పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా డిఎస్సిపై చిత్తశుద్ధి ఎవరిది, జగన్దా బాబుదా అని మనం ఏదైతే విశ్లేషించుకున్న దానిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఆదాయం ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.